పీఎం మాతృమూర్తి జయంతి సందర్భంగా మొక్కను నాటిన మొక్కల రాజశేఖర్, నైనిక రజువా. పర్యావరణ పరిరక్షణకై చేపట్టిన ప్రకృతి హరిత దీక్ష 1814వ రోజుకు చేరుకున్న సందర్భంగా బుధవారం ప్రధాని నరేంద్ర మోడీ మాతృమూర్తి హీరాబెన్ జయంతిని పురస్కరించుకొని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రం రామవరం ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రకృతి హరిత దీక్ష గ్రేటర్ మోటార్ వెహికల్ గార్డెన్ వ్యవస్థాపకులు సింగరేణియన్ కేఎన్ రాజశేఖర్, మొక్కల రాజశేఖర్, ప్రకృతి హరిత దీక్ష పరురాలు నైనికా రజువా మొక్కను నాటడం జరిగింది. ఈ సందర్భంగా మొక్కల రాజశేఖర్ మాట్లాడుతూ ప్రకృతి సేవ చేస్తున్న వారిని గుర్తించిన ప్రధానమంత్రి మోడీ ఆల్ ఇండియా రేడియో ద్వారా మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రస్తావించడం సంతోషకరమని, దానిలో భాగంగా తన పేరును ఆల్ ఇండియా రేడియో, దూరదర్శన్ ద్వారా ప్రపంచానికి పరిచయం చేశారని, ఈ సందర్భంగా పీఎంకు మొక్కల రాజశేఖర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ శ్రీకారం చుట్టిన ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ అమ్మ పేరుతో ఒక మొక్క నాటాలని రాజశేఖర్ విజ్ఞప్తి చేశారు.
నమస్తే అండి. ఈరోజు జూన్ 18, 2025. ఈరోజు విశేషం ఏంటంటే మన భారతదేశ ప్రధానమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి మాతృమూర్తి హీరాబెన్ గారి యొక్క జయంతికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క మొక్కని భద్రాద్రి జిల్లా, తెలంగాణలో ఉన్నటువంటి భద్రాద్రి జిల్లా రామాలయంలో ఉన్నటువంటి శ్రీ దాసాంజనేయ స్వామి ఆలయం యొక్క ఆవరణలో ఈ యొక్క పొగడ మొక్కని నాటి శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. ఈ యొక్క కార్యక్రమంలో చిన్నారి ప్రకృతి హరిత దీక్ష తీసుకొని మొక్కలు నాటుతున్నటువంటి చిన్నారి నైనికా రజువా కూడా పాల్గొన్నదండి. ప్రకృతి పైన ప్రేమతోటి మరియు మాతృమూర్తి పైన ప్రేమతోటి శ్రీ నరేంద్ర మోదీ గారు ఏక్ పేడ్ మాకే నామ్ అనే కార్యక్రమాన్ని వారు శ్రీకారం చుట్టారండి. ఈ యొక్క కార్యక్రమం ద్వారా భారతదేశ వ్యాప్తంగా 140 కోట్ల మొక్కలు నాటబడ్డాయి. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఎందరో మాతృమూర్తుల పేరు మీద ప్రపంచవ్యాప్తంగా మొక్కలు నాటబడ్డాయి. మాలాంటి విశేష ప్రకృతి సేవలు చేస్తున్న వారిని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు గుర్తించి మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ఆల్ ఇండియా రేడియో, దూరదర్శన్ ద్వారా ప్రపంచానికి పరిచయం చేశారు. శ్రీ నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నన్ను కూడా 114వ మన్ కీ బాత్లో నేను చేస్తున్నటువంటి ప్రతిరోజు ఒక మొక్క నాటే కార్యక్రమాన్ని గుర్తించి ప్రపంచానికి పరిచయం చేసినటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. నా పేరు కొట్టూరు నుర్వి రాజశేఖర్, ప్రకృతి హరిత దీక్ష గ్రీన్ మోటార్ వెహికల్ గార్డెన్ వ్యవస్థాపకుడిని, సింగరేణియన్, భద్రాద్రి కొత్తగూడెం. ప్రతి ఒక్కరు కూడా ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమం ద్వారా అమ్మ పేరుతోటి మొక్కలు నాటి ప్రకృతి మాతాని కాపాడి ప్రపంచాన్ని పచ్చదనంతో నింపాలని కోరుతున్నామండి. నమస్తే.